అతను చెప్పింది ఏంటంటే మీరు అక్కడ ఏదైతే మీరు అక్కడికి వెళ్ళారో ఆ టైంలో ఏదో ఆ సీన్లో అనుకుంటే కొరియోగ్రఫీ చేసేటప్పుడు ఏదో పొరపాట్లు పడింది అన్నట్టుగా ఏదో చెప్పాడు అతను.
తప్పు సార్ అదంతా, ఏమీ లేదు సార్, ఏమీ లేదు సార్.
అసలు ఎవరిని టచ్ చేసింది లేదు.
ఆ రోజు ఏం జరిగింది, రాష్ట్రం విభజన అయినప్పుడు, తెలంగాణ ఆంధ్ర వేరు వేరు అయినప్పుడు యూనియన్స్ అప్పుడప్పుడు సర్దుకుంటున్నాయి. ఏది మా యూనియన్ మనం సర్దుకోవాలని చెప్పి, సో ఇదే సందు అని చెప్పి కొంతమంది కలిసేసి లేబర్ కోర్టుకి వెళ్ళి రిజిస్టర్ చేపించుకొని ఇది మా యూనియన్, మా యూనియన్, మాదే తెలంగాణ, మాదే ఆంధ్ర. సో ఈ విధంగా జరుగుతున్న టైంలో మా యూనియన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా జరుగుతుంది, నాన్ మెంబర్స్ వేరే వాళ్ళు చేస్తున్నారు, సో మన కార్డ్ హోల్డర్స్ ఉండి కూడా మనం పని చేయలేకపోతున్నాము, సో వేరే వాళ్ళు చేస్తున్నారు, మీరు వచ్చి మాట్లాడండి అని అంటే, సార్ మన ఇక్కడే తిన్నాను నేను, ఇక్కడే కదా తిండి పెరిగింది, సో అన్నం పెట్టిన యూనియన్, సో నాతో పాటు కొలికే కదా తప్పదని చెప్పి నేను వెళ్ళా. వెళ్ళిన తర్వాత అక్కడ దిగితే అక్కడ కెమెరామ్యాన్ తెలిసిన అతను,
ఓకే.
వెళ్ళాను. వెళ్ళి నమస్తే బాగున్నారంటే బాగున్నాను, ఏం మాస్టర్ మీరు ఇలా వచ్చారంటే, ఏం లేదు వీళ్ళు నాన్ మెంబర్స్ అంట, సో కార్డ్ హోల్డర్స్ కాదంట, యూనియన్ నుంచి నాకు కాల్ వచ్చింది రమ్మని చెప్పి, కార్డ్ హోల్డర్స్ కాదు వీళ్ళు, సో రేపు మీరు కార్డ్ హోల్డర్ ఉన్నారు, మీరు ఎలా చేస్తారు, సో మీరు ఎలా చేస్తారు కూడా అనలేదు, కార్డ్ హోల్డర్స్ అంట, సో దీని విషయం మాట్లాడడానికి వచ్చారు అని అంటే, అవునా నాకు తెలియదు బ్రదర్, నేను కూడా పక్కకు వచ్చేస్తాను, ఈ యూనియన్ మాట నాకెందుకు అని చెప్పి ఆయన పక్కకు వచ్చేసాడు. ఆయనతో మాట్లాడాను, అంతే, నేను వెళ్ళిపోయినా. సరే డిపార్ట్మెంట్ పెట్రోలింగ్ వచ్చి ఏంటి ఇక్కడ గొడవలు అని చెప్పి వాళ్ళు ఏదో అని అన్నారు. నన్ను నేను మా యూనియన్ వాళ్ళు ఇటు వెళ్ళిపోయినా వాళ్ళు ఇటు వెళ్ళిపోయినా అంతే జరిగింది. అదే మార్నింగ్ నాకు అక్కడి నుంచి ఫోన్ వచ్చింది స్టేషన్ నుంచి.
స్టేషన్ నుంచి.
మిగతా మా వైఫ్ చెప్పింది అది ఇంటర్లో చూసిన. ఇంకా అక్కడ వచ్చారు వాళ్ళు, కూర్చోబెట్టారు, మాట్లాడారు, ఏం జరిగింది కట్ చేసి మేము అరెస్ట్ అని అన్నారు. అంతే, ఏమైంది
అప్పుడు ఆయన అది కూడా చెప్పాడు, నేను వద్దని చెప్పాను, అసలు వెళ్ళొద్దని చెప్పాను.
లేదా. ఇంకోటి సార్, తనది 35,000 నా డబ్బులు తీసుకుని వచ్చి పెట్టారని చెప్పి, ఎవరు పెట్టారు సార్ 35,000 చూపమని చెప్పండి. యూనియన్ నుంచి తను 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 ఏంటి క్యాషియర్ తను, ఓకే, యూనియన్ డబ్బులు తీసుకొని వచ్చి ఇవ్వాలి, అది బాధ్యత తనది. ఎందుకనంటే సంస్థ గురించి, యూనియన్ గురించి మాస్టర్లు, ఇది ఆరుగురు మాస్టర్లు లోపలిపోయారు కాబట్టి వీళ్ళందరూ కూడా మన నుంచి డబ్బులు కట్టండి, ఎంతైనా తీసి మాస్టర్లను బయటికి తీసుకురండి అని చెప్పి యూనియన్ సభ్యులందరూ చెప్తుంటే, దీన్ని ఇక్కడ కూర్చొని ఏం ఉంటారు 4 రోజులు ఈ మాటలు మాట్లాడితే మండదా సార్ ఎవరికైనా పాపం ఇక్కడ ఉన్న వాళ్ళకి.
అది యూనియన్ మ్యాటర్ కాబట్టి. ఓకే.
సో తన డబ్బులు ఏం పెట్టుకోలేదు సార్, యూనియన్ సంబంధించింది తన ఇవ్వలేదు, సెక్రటరీ ట్రెజరీ వీళ్ళందరూ కూడా కలిసి ఇచ్చినారనమాట.
అదే.
అది సంస్థ ఇచ్చింది అది. సో అలాగా దాంట్లో ఏంటి లేనిపోని అన్నీ వేసి పెట్టారు.
ఓకే ఇవన్నీ అదని చెప్పి ఎవరో ఫోన్లో అమ్మాయి చేత ఏదో మాట్లాడిపించారు అంతే. ఎవరిని గుంజి లేదు, అసలు ఏమీ లేదు, అసలు ఏం జరగలేదు.
ఓకే. అంటే అందులో మీరు కంప్లైంట్ ఏంటి, ఏం పెట్టారు అసలు అక్కడ?
దాంట్లో చాలా పెట్టారు, అమ్మాయిలు గుంజారు, చంపారు, నరికారు ఇవన్నీ చెప్పి.
సో ఆ విషయం చెప్పాడు అంతే. నాకు చెప్పింది కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో అది చెప్పాడు, నాకు చెప్పింది అది చెప్పారు అంతే.
అసలు లేదు, అసలు మ్యాటర్ లేదు, అసలు అసలు అమ్మాయిలు గుంజిన మ్యాటర్ లేదు, అసలు గుంజనే లేదు. మేము ఎవరో ఫోన్ చేశారు, ఇది అమ్మాయిలు అక్కడ ఉన్నారు అని చెప్పి ఎవరో ఫోన్ చేశారు అంతే. అసలు అక్కడ ఎవరైతే ఆ షూటింగ్లో ఆపారో వాళ్ళందరూ మా యూనియన్లో వచ్చారు, కార్డు తీసుకున్నారు, పనులు చేసుకున్నారు, వర్క్ చేసుకున్నారు. ఆ యూనియన్ మొత్తం వచ్చి పని చేసుకుంది, మొత్తం చేసుకుంది ఇక్కడ.
ఓకే.
బట్ ఇది మా కేసు మాత్రం అలానే ఉంది. నేను సార్ బేసిక్గా నాకున్న దానికి నేను తీసేయచ్చు సార్ దాన్ని, ఓకే.
ఇప్పటికీ అది నడుస్తూనే ఉందా?
కానీ యూనియన్ సంస్థ, యూనియన్ సంబంధించింది, యూనియన్నే చేయాలి, అప్పుడే యూనియన్ గెలుస్తుంది. నేను గెలవటం కాదు, మిగతా 6 మంది మాస్టర్లు ఉన్నారు. సో ఆ యూనియన్ గొప్పతనం యూనియన్కే రావాలని చెప్పి దాన్ని ఆపాం సార్. అది రాంగే కాబట్టి ఇన్ని సంవత్సరాలు జరుగుతుంది, దాన్ని ప్రూఫ్ చేయలేకపోతున్నారు దాన్ని.
ఓకే.
ఇప్పుడు వాళ్ళే నాకు నిన్న ఫోన్ చేసి, మాస్టర్ మీ వీడియో చూశాను, చాలా తప్పు మాస్టర్. బషీర్ అనే తను ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి చాలా చాలా తప్పు మాస్టర్, ఆ రోజు మేమే గొడవలు గొడవలు మేము పెట్టాము, కానీ అసలు మీకు అసలు అమ్మాయిలు అసలు సంబంధమే లేదు, చాలా తప్పు మాట్లాడుతున్నాడు, నేను మీరు కావాలంటే మేము విత్డ్రా చేసుకుంటాము, మీరు చాలా మంది వ్యక్తి చాలా మందికి ఇది చేసి ఆ టైంలో ఏదో మేము ఆవేశంలో చేసేసాము, మేము కాంప్రమైజ్ అయిపోతాం. నిన్న రాత్రి ఫోన్ చేశాడు నాకు ఈ ఇంటర్వ్యూ చూసి.
ఓకే.
అంటే యూనియన్ నేను రమ్మంటే వస్తాను, నేను మాట్లాడతాను మీడియా ముందు, మీది అసలు తప్పే లేదని అంటే, లేదు లేదు నేను యూనియన్ సమస్యగా మాట్లాడతాను, తర్వాత మాట్లాడతాను చెప్పాను. సో ఈ యొక్క ఆరోపణలు అంటే అన్ని తప్పులే, ఏమీ లేదు.
ఓకే.
సో యూనియన్ గురించి పోయినాయి అన్నీ. అసలు నేను ఏ అమ్మాయి గురించి అని అంటున్నా, అసలు ఇక నాకు చూడమని చెప్పండి, తప్పు సార్. అంటే తనకి ఏదో అంటే తను ఇక్కడ ఉన్నాను ఈగో ఈగో అంటున్నారు కదా మీరు, ఇది ఒక ఈగో ఒక ఇది అని చెప్పి, నాకు కాదు తనకు ఉంది అది. ఎందుకనంటే నేను సీనియరు, నేను ఎన్నిసార్లు పోటీ చేశాను, ఎన్నిసార్లు అధికారంలో ఉన్నాను, నేను నాకే ఫైన్ వేశారు, నాకే ఇది చేశారు అని తనకుంది.
ఇలాంటి జరిగింది ఫైన్ వేశారు,
బేసిక్గా సార్ జరిగిన రోజు అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు 4 రోజులు ఖాళీగా ఉండి మళ్ళీ ఈసీ మీటింగ్స్ పెట్టుకుంటున్నప్పుడు వచ్చి తప్పు అయిపోయింది క్షమించండి, ఆ ఫైన్ ఏదో తగ్గించండి, తగ్గించేసి పెద్ద మనసు చేసుకుని వదిలేయండి అంటే అది అయిపోయి చిన్న మ్యాటర్ సార్, అయిపోయింది.
అప్పటికప్పుడు అయిపోయి ఉండాల్సింది.
సరే ఓకే వదిలేరా, నెక్స్ట్ టైం చేయకు, తప్పండి, ఇలా చేయకూడదు, మీరు ఆల్రెడీ పోస్టులు చేసిన వాళ్ళు, మీరు ఇలా చేయకూడదు, మీకు అర్థమైంది కదా బాధ, ఒక వ్యక్తి ఫైన్ వేస్తే ఎలా బాధ ఉంటుంది అని చెప్పి, సరే ఇంత కాదని ఇంత కట్టుకుని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పేసేవాళ్ళం.
అదే.
నాకు చెప్పకుండా వెళ్ళిపోయి తర్వాత 4 నుంచి పని చేయలేదు పని చేయలేదు అన్నారు. సో 4 నుంచి ఆయన 4 సాంగ్లు చేశాడు. 4 సాంగ్లు చేసి ఆ యూనియన్కు ఇప్పుడు మన యాక్చువల్లీ మీది కూడా ఉంటుంది కదా సార్, మన ఇది యూనియన్ మీకు కూడా ఉంటుంది. మీరు పని చేస్తారు, మీరు ఏదో వర్క్ పని చేసిన తర్వాత ఆ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు ఎవరికి వెళ్తాయి? కోశాధికారికి వెళ్తాయి, ఓకే, ట్రెజరర్కి వెళ్తాయి.
మాకు లేదు, జర్నలిస్టులకు అలాంటిది లేదు.
మామూలుగా అంటే చాలామంది వర్క్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నారు.
మీ సినిమా క్రాఫ్ట్కి సంబంధించి ఏం
సినిమాకు ఉంటుంది, మిగతా యూనియన్కి సంబంధించింది ఒక పేమెంట్ వస్తుంది, ఒక పేమెంట్ దానికి వెళ్తుంది. తను ఏం చేశాడు, వర్క్ చేసుకొని వర్క్ చేయట్లేదని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు. బట్ పని చేసుకొని ఆ వచ్చే డబ్బులు తను ఏం చేశాడు, తీసుకొని తన అకౌంట్లో వేసుకొని ఏదైతే డాన్సర్లు ఉన్నారో తీర్చిన వాళ్ళకి వేసేసి యూనియన్కి కూడా ఇంటిమేషన్ చేయట్లేదు.
ఓకే.
చాలా తప్పు. అది ఎవరి, అది పని ఎవరిది? ట్రెజరర్ పని. అది డబ్బులు పంచేది అనేది ఇవన్నీ కూడా యూనియన్ ట్రెజరర్ పని.
ఇక్కడికి రావాలి, డబ్బులని ఇక్కడికి రావాలి, ఇక్కడి నుంచి వెళ్ళాలి అవి.
వెళ్ళాలి. సో నువ్వు బయట చేసేసుకుని పంచుకుంటే ఏమో నువ్వు తక్కువే తీసుకున్నా ఎవరికి తెలుసు, 2 కాసులు రాసావు ఏమో, 4 కాసులు చేసి ఉంటావేమో, ఎక్కువ డబ్బులు తీసుకున్నాయేమో, ఎవడు తెలుసు. ఎన్ని తప్పు కదా సార్.
అదే
సో ఇవన్నీ చేసిన తను ఏది పని చేసుకుంటున్నాడు, బయట డబ్బులు తీసుకుంటున్నాడు, అతనే బయట పంచుకుంటున్నాడు, యూనియన్కి విరుద్ధంగా వెళ్తున్నాడు, మళ్ళీ మేము పని చేయట్లేదు అంటున్నాడు. ఇవన్నీ ఉన్నాయి కదా సార్, తను పనిచేసిన రిస్క్లు అన్నీ కూడా ఉన్నాయి.
రైట్.
సో ఇవన్నీ చాలా తప్పు. సో మీకు కూడా ఏంటంటే నేను అది మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అంటే మీ పని సార్, ఏది ఎవరైనా ప్రాబ్లం ఉందని అంటే మీరు వింటారు, అదేంటి మీ వృత్తి.
అంతే, నేను జర్నలిస్ట్గా నేను చేయాల్సిన పని నేను చేస్తాను అది.
సో మీ వృత్తి. కానీ కొన్ని కొన్నిసార్లు సార్ అంటే మనిషిని బట్టి కూడా, ఇప్పుడు మనిషిని బట్టి కూడా మీరు కూడా ఏమంటారు, వెంటనే ఏమంటారు దానికి వెళ్ళిపోవద్దు. అంటే మీరు మీరు అంటే మీరు మీరు కొన్ని చెప్పినవి కూడా ఎలా ఉన్నాయని అంటే అలా జరిగి ఉంటుందేమో, ఇలా జరిగి ఉంటుందేమో అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. సో నేను తప్పు పట్టట్లేదు సార్, మీ వృత్తి అది, నేను చెప్తున్నాను కదా, మీ జాబ్. ఏదో ఒక వ్యక్తి నాకు ప్రాబ్లం ఉంది అనగానే దాన్ని క్యాప్చర్ చేసి జనాలకు వదలటం అనేది అది మీ జాబ్. కానీ ఎదుటి మనిషి కూడా ఆడు బయోడేటా ఉంది కదా సార్. ఇప్పుడు జానీ మాస్టర్ అనగానే ఒక బయోడేటా, ఇప్పుడు మీ గురించి నేను చెప్పంగానే ఫస్ట్ మీ బయోడేటా చూస్తాను నేను, ఏది ఆయన ఎలాంటి సార్, ఎలాంటి వాళ్ళు, ఏంటి మనోడు వచ్చేసాడు ఏంటి అలా కనుక్కుంటారు అని చెప్తా, అన్నీ తీసుకుంటా.
అవును.
Then I tell you
అంతే, యజ్ఞపూర్తి ఏంటంటే తెలిసిపోయాడు.
చెప్తున్నా. సో ఇవన్నీ తీసుకొని నేను అప్పుడే నేను మాట్లాడగలను సార్. సో ఇది నేను చెప్తున్నా, not only you sir, any.
అంటే నేను ఇట్లాంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు తీసుకుంటాం, వాళ్ళ వర్షన్ తీసుకుంటాము, అవతల ఎవరి మీద అయితే వాళ్ళు ఎలిగేషన్ చేశారో వాళ్ళ వర్షన్ కూడా తీసుకుంటాం.
సో టోటల్గా మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా సార్.
ఎస్.
ఓకే, సో ఇదంతా ఏం లేదు సార్.
సో ఇప్పుడు అదే అదే జానీ మాస్టర్ అహంతో చేసింది కాదు, కక్షపూరితంగా చేసింది కాదు.
చెప్పండి సార్, చెప్పండి. నాకేం సార్, సార్ నాకేం కష్టం సార్, సార్ ఒక మాట చెప్తా, ఆయన పాటకి వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే నాకేంటి సార్?
సో యూనియన్ ప్రకారం వెళ్ళారు. ఎస్, అదే అదే
చిన్న మాట సార్, జానీ మాస్టర్కి ఒక డాన్సర్ వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? ఇంకా జానీ మాస్టర్ పని ఇస్తాడు, 10 మందికి పని ఇచ్చేవాడు.
అదే.
కానీ ఇప్పుడు నాకు పాట వస్తే నాకు ఎవరు కావాలి? డాన్సర్లే కావాలి, డాన్సర్లకి నేను పని ఇస్తా. సో నాకు వాళ్ళు ఎందుకు వదులుకుంటా నేను?
ఓకే.
సో ఇది నా వ్యక్తిగతంగా చేసింది కాదు, వ్యక్తిగతంగా కాదు, only
For the sake of union,
bus. Union ఏం ఇది కూడా చెప్తున్నా కదా, యూనియన్లో ఏం రూల్స్ ఉంటాయో ఫర్దర్ కూడా అదే పాటిస్తాము. ఎంత దూరం అయినా వెళ్తాము. ఒకవేళ మా మీద ఎలిగేషన్ వేసినా కూడా అది రాంగ్ అని చెప్పి ఈ విధంగా క్లియర్ చేస్తాము. యూనియన్ రూల్స్ ఏదైతే ఉందో 500 600 మంది మా యూనియన్లో ప్రతి ఒక్కరు మాటని గౌరవించి ఏదైతే రూల్స్ పెట్టుకుంటారో మన వెల్ఫేర్ గురించి ఏమైతే మంచి జరుగుతుందో అదే తీసుకొని ముందుకెళ్తాం తప్ప ఏ ఒక్కడి గురించి యూనియన్ కాదు, 600 మంది కుటుంబాల గురించి యూనియన్స్ అది.
వాళ్ళ వెల్ఫేర్ కోసం, వాళ్ళ సంక్షేమం కోసం. Thank you so much.
తర్వాత సార్ అతను ఏదో ఇన్షాల్లా అని ఏదో అన్నాడు కదా సార్ లాస్ట్లో కూడా, నాకు చాలా కూడా బాధ వేసింది సార్. ఇన్షాల్లా మాషాల్లా అంటాడు సార్ అని చెప్పి. మీరు మంచి జరిగితే మీరు ఏం చెప్తారు సార్? దేవుడి దయ వల్ల బాగా జరిగిందని అంటారు.
ఎవరి ఎవరి మత ప్రకారం వాళ్ళు వాళ్ళ దేవుని తడుచుకుంటారు.
దేవుడి దయ వల్ల అంటారు. దయ వల్ల అంటే అల్హమ్దుల్లా అంటే మీనింగ్ ఏం తెలుసా అంటే దేవుడి దయ వల్ల. ఇక్కడ మారింది ఏంటంటే తెలుగు అరబ్బీ వర్డ్స్ మారాయి తప్ప ఒక్కటే మాట ఏంటి, దేవుడి దయ వల్ల అల్హమ్దుల్లా, అల్హమ్దుల్లా దేవుడి దయ వల్ల, రెండు ఒకటే.
అదే ఓకే,
అల్హమ్దుల్లా మీనింగ్, అల్హమ్దుల్లా మీనింగ్ దేవుడి దయ వల్ల.
అంతేగాని ఇక్కడ
సో దీన్ని గురించి ఎందుకు ఈ కులాలు మతాలు తీసుకుని రావటం ఈ చేయటం సార్, ఆ మంచి మంచి కాదు సార్, తప్పు సార్, అది అలా చేయకూడదు.
రైట్, అదే
తర్వాత నేను ఆంధ్ర తెలంగాణ ఎందుకు సార్ ఇదంతా, we are all one, మన ఇండియన్స్.
ఆ యూనియన్ అలాగే పెట్టుకున్నాం కదా, అది
సో ఇది తప్పు సార్.
అంతా వస్తుంది, మీరు చెప్పింది అంతా వస్తుంది.
ఆహా, నేను చెప్పింది కాదు, మీరు చెప్పాలంటే, ఎందుకంటే అక్కడ విన్నారు ఇక్కడ విన్నారు కాబట్టి జనాలకు తెలుసు, జనాలు డిసైడ్ చేస్తారు అది what is.
అదే
So నేను ఇప్పుడు కూడా తన మీద ఏదో కక్షతో ఏమంటారు ఇప్పుడు వెంటనే తను తీసేస్తాం అది చేస్తాం అది కూడా చెప్పను. యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా ఒక గురువు ప్లేస్లో ఒక డాన్సర్ తప్పు చేస్తే నేను క్షమించి వదిలేస్తున్నా తను. ఓకే, ఒక తను తప్పు చేశాడు, ఏది నన్ను పర్సనల్గా నన్ను తిట్టారు సార్, ఏది అనుకోండి పర్సనల్గా నన్ను తిట్టారని చెప్పి తను అంటున్నాడు, పర్సనల్ పర్సనల్ అని చెప్పి.
ఓకే. మరి మీరు ఇప్పుడు ఇది చెప్తున్నారు మీ, కానీ యూనియన్
ఇది యూనియన్ సంబంధించింది, తన ప్రకారం నేను వేసుకున్నా కూడా నన్ను తిట్టినందుకు నేను క్షమించి వదిలేసా, అయిపోయిందా? ఇప్పుడు వీళ్ళకి ఏమైనా సమాధానం చెప్తారు?
okay
ప్రెసిడెంట్ని తిట్టారు కదా, యూనియన్ తిట్టారు కదా, యూనియన్ తీసుకుపోయి రోడ్డు మీద పెట్టారు కదా, ఇప్పుడు వీళ్ళకి సమాధానం చెప్పాలి, వీళ్ళు క్షమించాలి, నేను కాదు.
రైట్,
యా చెప్పండి. సో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం ముందుకెళ్తారు సార్, అంతే.
okay, thank you. మొత్తానికి మీ మీద అతను ఏదైతే సతీష్ అని ఆయన ఆరోపణలు చేశారో వాటన్నిటికీ కూడా వివరణలు ఇచ్చారు.
Yes,
so అది కూడా సంతృప్తికరమైన వివరణలే ఇచ్చారు మీరు అన్నీ కూడా.
yeah, thanks, thanks.
ఇదంతా కూడా నేమి నా వ్యక్తిగతంగా నేనేం ఒక్కటి చేసింది లేదు, అంతా union పరంగా చేసింది అనేది మీరు చాలా క్లారిటీగా ఇచ్చారు.
Okay, yes, yes,
నేను అనుకున్న దానికి మించి ఇంకా వివరంగా చెప్పారు.
yes, yes, thanks.
So ఇదంతా కూడా నాకు తెలిసి ఈ మొత్తం కూడా ఏం జరిగింది ఏంటి అంటే ఆ వర్షను చూసాం, ఇప్పుడు మీ వర్షను చూసాం, ఇంకా మిగతా వాళ్ళ వర్షన్లు కూడా ఆల్రెడీ నేను తీసుకొని ఉన్నాను.
Yes, yes, yes sir,
so వాళ్ళందరూ కూడా మీకు సపోర్టుగానే అందరూ కూడా మాట్లాడి ఉన్నారు.
yes,
చూద్దాం, నేను కూడా ఎదురు చూస్తున్నా. అంటే నిజానికి ఈ నిజానిజాలు అనేవి రేపు మీరు మీరు అన్నారు కదా జీబీలో ఏం తీసుకుంటారో అవన్నీ కూడా అవన్నీ వచ్చిన తర్వాత ఒకవేళ ఆయన తప్పు చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన తప్పు చేశానని చెప్పాలి.
సార్ అది నిర్ణయం సార్. Yes sir. శిక్ష. Yes sir.
Already చెప్పాననే అన్నారు ఇదివరకు.
అయిపోయింది సార్.
సో ఏదైతే ఇదివరకు ఆల్రెడీ కట్టి ఉండారు, చాలామంది కట్టి ఉండారు జరిమానాలు.
అవును సార్, అవును సార్, అవును.
సో అదే పరంగా ఈయనకి వేశారు, అంతేగాని ఈయన కోసం స్పెషల్గా వేసింది కాదని కూడా మీటింగ్లో చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు.
లేదు కాదు సార్. అవును సార్.
సో నేను కూడా అదే, ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎండింగ్ అనేది దీనికి, ఈ వివాదానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks.
ఎందుకంటే ఎవరికి కూడా మనం ఒకరు పొట్టకొట్టకూడదు. సో అట్లాగే ఆయన కూడా ఒకవేళ నిజంగా తప్పు ఆయన ఇందులో ఆయన తప్పు ఉంటే ఆయన తన తప్పు తెలుసుకొని సో ఈయనతో కలుసుకుని ఉంటే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఎస్.
సో ఇంతకాలం 30 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నారు కాబట్టి సో దానికి తగ్గట్లుగా
కానీ తన మా ఫ్యామిలీని తీసుకురావటం మాత్రం తప్పు సార్. తనకి మాత్రం అపాలజీ చెప్పాను తను.
అదే.
ఓకే, నానంటే ఓకే, ఇది నేను దీంట్లో ఉన్నాను కాబట్టి నేను దాని గురించి ఇచ్చేయను, నాకేం డ్యామేజ్ జరగదు, నాకు ఏమి అవ్వదు.
ఓకే.
ఎవడు ఎన్ని అనుకున్నా కూడా జనాలకు తెలుసు ఇది నేనేంటో, నేను ఎలా ఉంటానో, నా వ్యక్తిత్వం ఏంటో అందరికీ తెలుసు. ఓకే, ఒక చేతితో దానం చేసి ఇంకో చేయి తెలియకూడదు అనే ఒక దాంతో నేను ఉంటాను. ఒక మనిషిని హర్ట్ చేయకూడదు అనే దాంట్లో నేను ఉంటాను. ఓకే, ఒక మనిషిని జస్ట్ ఒక మాట అంటే కూడా మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఎప్పుడు చెప్తాను సార్, ఒక మనిషిని కాలిస్తే, పొడిచినా కాల్చినా ఏదైనా కొట్టినా దెబ్బ తెలియడానికి కొంచెం టైం పడుతుంది, అదే కొంచెం టైం పడుతుంది చేయడానికి.
నొప్పి మెదడుకి చేరాలి అదంతా.
కానీ నాలిక ఉంది కదా, దీని నుంచి వచ్చే మాట సార్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లు గుండెలు గుచ్చుకుంటుంది సార్.